కానీ మా నాయకురాలపై బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ఆరోపణలు ఏదైనా నిద నిరాధార నిరాధారమే తప్ప ఆధారాలతో ఏ ఒక్కటి చూపెట్టిన దాఖలాలు లేవు. గతంలో ఇసుక మాఫియా చేస్తున్నది యశస్విని రెడ్డి, గుట్టలు అమ్ముకుంటున్నారు ఝాన్సీ రెడ్డి గారని ఆరోపణలు లేకుండా, ఆధారాలు లేకుండా మా నాయకురాలపై వారు అనేక ఖండనలు చేశారు. కానీ ఏ ఒక్కటి ఇప్పటి వరకు నిరూపించిన దాఖలాలు లేవు.
అన్న అన్న అన్న.
కానీ మేము ద గతంలో దయాకర్ రావు ఇసుక కోసం పర్మిషన్లు ఇప్పిస్తే ఆ పర్మిషన్లు ఇదే పత్రికా సమావేశం ముందు మీకు చూపించడం జరిగింది. గతంలో మైనింగ్ ఆనకొండ గుట్ట దగ్గర మైనింగ్ ఎవరు ఇప్పించారు, ఎవరి లబ్ధి కోసం ఇప్పించారు, ఎవరి స్వార్థం కోసం ఇప్పించారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే.
సత్తన్న సత్తన్న.
అయినా మా నాయకురాలు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఇబ్బంది జరుగుతుంది, ఇక్కడ పబ్లిక్ నష్టపోతారు, దా దాని పక్కన దేవాలయం ఉన్నది, కానీ ఏ ఒక్క పబ్లిక్ ఇబ్బంది కావద్దని దాన్ని ఇమ్మీడియట్లీ మేము మైనింగ్ క్యాన్సల్ కూడా పెట్టియడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. తొంభై రెండులో చెర్లపాలెంలో మా నాయకురాలు స్కూల్ కట్టించింది, కోటి రూపాయలు ఎంజిఎంకి విరాళం ఇచ్చింది. ఇలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటే మీరు దోసుకొని మొన్నటిదాకా మీ మీ యొక్క పత్రికలే చెప్పినాయి, హైదరాబాద్లో ఇల్లు కబ్జా చేసిండు దయాకర్ రావు అని, ఇక్కడ భూములు కబ్జా చేసిన దయాకర్ రావు అని. ఆయన ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు కొంతమంది ఇల్లు కట్టుకుంటుంటే ఆ స్థలం జరిపిపోతే ఎన్నుకొని స్థలంలో జరిపి కూడా ఇల్లు కట్టిన ఆరో ఆరో ఆరోపణలు ఆధారాలతో సహా మేము నిరూపిస్తాం. సర్వే నెంబర్లు తప్పు చేపించి తప్పు సర్వే నెంబర్లు వేపించి అవతల వాళ్ళకు భూములు అమ్మిన ఘనత మీది తప్ప మాది కాదు అని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఇకనైనా మా మనోభావాలు దెబ్బతీయనే విధంగా మీరు మాట్లాడితే ఏ ఒక్కరిని ఊరుకునే లేదు. మా వాళ్ళు కూడా ఎవరైనా తప్పు చేస్తే మేము ఊరుకోము. చట్టపరంగా ఇది ప్రజాపాలన, ప్రజల కోసం పనిచేస్తున్న పాలన. కాబట్టి ఇకనైనా ఎవరైనా ఆరో ఆధా ఆరోపణలు చేసే ముందు ఆధారాలతో రండి. తప్పకుండా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మీరు సిద్ధమా? మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడంటే అక్కడ మేము సిద్ధంగా మీ చర్చకు సిద్ధంగా మేము ఉన్నాం. తప్పకుండా ఏ ఎక్కడ మీరు వేదిక మీరే అంటారో దానికి మేము సిద్ధం. ఈ సభ వేదిక ద్వారా మీకు సవాల్ విసురుతున్నాం. కాబట్టి ఇకనైనా మా నాయకురాలు కానీ మా కార్యకర్తలకు కానీ మనోభావాలు దెబ్బతీసుకునే విధంగా ఎవరు మాట్లాడినా ఇప్పుడు తప్పకుండా ఆరోపణలు లేకుండా ఆధారాలు లేకుండా మాపై ప్రెస్ మీట్ పెట్టిన వారిపైన తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇకపైన ఆధారాలు ఉంటేనే మాట్లాడండి, లేని పక్షాన ఎవరు మాట్లాడినా చట్టపరంగా చర్యలు తప్పవని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
జీర్ణించుకోలేక వారి కింద ఉన్నటువంటి నాయకులు అవాకులు చెవాకులు పేలుతున్నారు. అవాకులు చెవాకులు పేలితే ఓపుకున్నంత వరకే వారిని భరిస్తారు తప్ప దేవరుప్పుల మండలంలో ఇసుక దందాలు చేసింది మీరు, భూ కబ్జాలు చేసింది మీరు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే ఒక కబ్జా కోరు, ఒక భూ దందాలు చేసి ఎందరో అమాయకులను తీసుకున్న మీరు దయ్యాలు వేదాంత వేదాలు వల్లించినట్టుగా మీరు మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి అసత్య ఆరోపణలు మా నాయకురాలు ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి గారు ఈరోజు పాలకుర్తి నియోజకవర్గానికి ఒక మంచి ఉద్దేశంతో రావడం జరిగింది. ఆ ఉద్దేశాన్ని ఎందుకంటే గత ఎనిమిది నెలలు కూడా కాకుండా ఓటమిని జీర్ణించుకోలేక గ్రామాల మండలాల్లో ఉన్న కొందరు నాయకులు, వారికి తోడున్నటువంటి వారి పెద్ద నాయకులు అక్కడుండి వారికి ఏదో విధంగా సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు చేయాలి, పబ్బం గడుపుకోవాలనే ఒక ఆలోచనతోని ప్రజలు మమ్మల్ని మర్చిపోతాను, ప్రజలలో ఏదో ఒక ఆరోపణతోని ముందుకు పోవాలనే ఆలోచన చేస్తాను. అలాంటి ఆలోచనలు ఇప్పటికైనా మీరు విరమించుకోవాలి. ఎందుకంటే మా నాయకురాలు దోచుకోవడానికి దాచుకోవడానికి రాలేదు. ఇవాళ మీ నాయకుడు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిండో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు భూదందాలు చేయవలసిన అవసరం లేదు, సెటిల్మెంట్ చేయవలసిన అవసరం లేదు, కేవలం మీకు అయ్యే అవసరం. ఎందుకంటే మీరు చేసింది కాబట్టి అది జీర్ణించుకోలేక మాకు వచ్చే ఆదాయం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా మాకు ఆదాయం వస్తలేదు. ఇవాళ మేము చేసే ఇసుక దందాలు ఆగిపోయినాయి, మేము చేసే భూదందాలు ఆగిపోయినాయని ఒక ఆలోచనతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద బురదల్తాలు. తస్మాత్ జాగ్రత్త. ఇంకొకసారి అసత్య ఆరోపణ చేస్తే ఖచ్చితంగా బట్టలు ఊడదీసి కొడతామన్న విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తప్పు చేయదు. మీ దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఎవరైనా తప్పు చేస్తే ఆధారాలతో రాండి, తప్పకుండా వారి మీద చర్య తీసుకొని అవసరం అనుకుంటే పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయడానికి కూడా మా నాయకురాలు ఇప్పటికే ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపించాలని కూడా ఆల్రెడీ పోలీసు వారికి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా విచారణలో మా పార్టీకి సంబంధించిన ఎవరు తప్పు చేస్తే వారిని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తాం తప్ప ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడకుండా అసత్య మాట్లాడద్దు. అసత్య ఆరోపణలు చేస్తే ఈ ఇక లాస్ట్ ఇప్పటికీ గతంలో ఇసుక దందా చేసిందని మా నాయకురాల మీద చెప్పిండ్లు, మా నాయకుల మీద చెప్పిండ్లు. మళ్ళీ తర్వాత గుట్టకు సంబంధించింది కూడా ఎప్పటికీ ఏదో ఒకటి అసత్య ఆరోపణలు చేసుకుంటూ పబ్బం గడుపుతున్నారు. ఇప్పటికైనా మీరు అట్లాంటి ఆరోపణలు బంద్ చేయండి. మీరు కావాలంటే మీరు గతంలో ఈ పాలకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయ శాతగాక దమ్ము లేక మేము అభివృద్ధి చేసినామంటారు. మా నాయకురాలు వచ్చినాక సొంత ఖర్చుతోని మీరు కాలువలన్నీ వదిలిపెడితే నీళ్ళు రాకుంటే సొంత ఖర్చులతోని ముప్పై నలభై లక్షల రూపాయలు పెట్టి ఈ రోజు వరకు కూడా కాలువలు తీపిచ్చి రైతులకు నీళ్ళందిస్తున్న ఘనత మా నాయకురాలి. కానీ మీలాగా దోచుకోవడానికి దోచుకోవడానికి దాచుకోవడానికి చేసినటువంటి నాయకురాలు మా నాయకురాలు కాదు. మీ నాయకునికి అలాంటి ఆలోచనలు ఉంటాయి, అతని కింద పనిచేసే మీకు అలాంటి
ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తమ మండల కార్యాలయంలో ఒక ప్రెస్ విలేకరుల సమక్షంలో సమావేశం నిర్వహించి ఏవైతే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసిర్రో వాటి మీద వ్యక్తిగతంగా నాపై కూడా ఆరోపణ చేయడం జరిగింది. కాబట్టి ఆ విషయం మీద నేను పత్రికా పెద్దలందరి సమక్షంలో, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరి సమక్షంలో అది క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అలా మీడియా ముందుకు రావాల్సిన అవసరం ఏర్పడేది. నేను ఒక రాజకీయ నాయకుడిని కాదు మొదటగా, రెండవది ఇక్కడ ఉన్నటువంటి స్థానికుడిని కాదు. నేను శాసనసభ్యుల దగ్గర ఒక వ్యక్తిగత సహాయకులుగా పనిచేస్తూ ఉన్నాను. మా మేడము ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మేడం గారు కావచ్చు, లేదా మా ఎమ్మెల్యే గారు కావచ్చు, వారికి సంబంధించిన ఏ వర్క్ వాళ్ళు అప్పగించినా అది చేసేటువంటి బాధ్యత ఒక వ్యక్తిగత సహాయకునిగా నా మీద ఉన్నది. కాబట్టి అంతవరకు నేను చేపడతా ఉన్నాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనీస అవగాహన లేకుండా వాళ్ళు ఒక వ్యక్తిగత సహాయకుని మీద ఆరోపణలు చేయడం అనేది ఇది వాస్తవంగా రాష్ట్రంలో ఇక్కడ జరగకపోవచ్చు, ఇక్కడే జరిగింది అనుకుంటా. ఏమని చేసిర్రు అని అంటే, పిఏ విజేందర్ రెడ్డి కనుసన్నల్లో భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, భూ దందాలు జరుగుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున వాటాలు ముడతా ఉన్నాయి, వీళ్ళ వెనక ఝాన్సీ రెడ్డి మేడము అదేవిధంగా యశస్విని రెడ్డి మేడం గారి హస్తం ఉండి ఉంటుంది అని చెప్పేసి ఒక ఆరోపణ చేశారు. నేను అడుగుతా ఉన్నా, నిన్న చేసినటువంటి ఆరోపణలు చేసినటువంటి వ్యక్తులను, విజేందర్ రెడ్డి అనే వ్యక్తి ఏ పరిస్థితుల్లోనైనా ఎక్కడైనా డే వన్ నుంచి వెళ్ళి నేను వచ్చిన ఈ సంవత్సరంన్నర కాలంలో ఏ వ్యక్తి దగ్గరనైనా కాన్స్టిట్యున్సీలో ఇంకా నెల రోజులు టైం తీసుకున్నా పర్వాలేదు, ఒక ఐదు రూపాయలు కానీ ఐదు పైసల బిల్లా కానీ అడిగినట్లు కానీ, లేదా ఇలాంటి వ్యవహారాలలో తలదూర్చినట్టుగా కనబడ్డట్టు మీ కాడ సమాచారం ఉన్నా కానీ ఏ ఒక్క ఆధారం ఉన్నా దయచేసి చూపించండి. ఆధారాలు లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేసి నా ప్రతిష్టకు, నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నం మీరు చేశారు కాబట్టి ఇవాళ మీ మీద నేను కేసు పెడతా ఉన్నా. వ్యక్తిగత భంగం కలిగించే హక్కు ఎవరికీ లేదు. నా ప్రతిష్టకు మీరు భంగం కలిగించారు. ఇక్కడ వీళ్ళ చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల ద్వారా నేను తెలుసుకుంటే నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, దొంగతనం చేసిన దొంగే బయటకు వచ్చి దొంగ దొంగ అన్నట్టున్నారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి ముగ్గురు వ్యక్తుల పరిస్థితి గదే.